కడప జిల్లా అవధూత కాశీనాయన మండలం జ్యోతి క్షేత్రంలో ఇటీవల ఫారెస్ట్ అధికారులు పలు కట్టడాలను కూల్చివేయడం, దానిని ప్రతిపక్ష పాలక నాయకుల పర్యటనలో కాసిరెడ్డి నాయన అంశం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి జ్యోతి క్షేత్రంలోని కాసిరెడ్డి నాయన ఆలయాలను సందర్శించి పర్యటించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలతో జ్యోతి క్షేత్రంలోని కాశీనాయన ఆలయంలో టైగర్ జోన్ ఫారెస్ట్ ప్రాంతం కనుక అధికారులు కూల్చివేశారని, దీనిని కూటమి ప్రభుత్వం పరిశీలించి భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఆలయాన్ని పరిరక్షించుకునేందుకు చర్యలు చేపట్టింది. అందులో భాగంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ కేంద్ర ప్రభుత్వము మరియు అటవీ శాఖ అధికారులతో చర్చించి సొంత నిధులతో కట్టడాలను పునర్నిర్మించిస్తానని మాట ఇవ్వడమే కాకుండా ఫారెస్ట్ ప్రాంతంలోని టైగర్ జోన్ కు సంబంధించిన ఈ ప్రాంతంలో కాశీరెడ్డి నాయన ఆలయానికి సంబంధించి 13 ఎకరాలను జ్యోతి క్షేత్రానికి కేటాయించే విధంగా జీవో తొందరలో వెలువడిన ఉందని భక్తులకు శుభవార్త తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు చెరుకూరి రవికుమార్ నాయుడు, బీజేపీ కడప పార్లమెంట్ సభ్యులు బొమ్మన సుబ్బారాయుడు, జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, మాజీ అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, కుప్పల శ్రీనాథ్ రెడ్డి, బొమ్మన విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం యాని కాంచ పాపాని జన్మాంతరదాని జాతాని తాని వినశ్యంతి కృష్ణదేవతే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ వాయుమాకృపయా దేవా
వచ్చిండ్రా?
వచ్చిన.
సైడ్ రా.
సంజయ్ రావు.
రవణ కొంచెం వెనక్కి రా.
సమర్పయామి.
సొంత ఖర్చులతో నిర్మాణం చేస్తా కూలిపోయిందని అని చెప్పి ఇమీడియట్గా మొదలు పెట్టించిన విషయం కూడా అందరికీ తెలుసు. ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాయడం, రాష్ట్రం నుంచి ప్రతినిధులంతా పోయి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి తక్షణమే కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా దాదాపు 5 హెక్టార్లు అంటే 12.5-13 ఎకరాలు అటవీ శాఖ నుంచి ఆశ్రమానికి బదిలీ చేస్తూ ప్రకటన కూడా చేయడం చూశారు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్నా, గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలన ఉండింది ఇక్కడ. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో జరిగిపోయిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు ఈ అటవీ శాఖ సమస్యను శాశ్వతంగా మీరు ఎందుకు పరిష్కరించలేకపోయినారని చెప్పి నేను అడుగుతూ ఉంటాను. ఆ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, మీరు కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో ఇటువంటి పెద్ద సమస్య వచ్చినప్పుడు, ఇంత ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఉన్నప్పుడు దీన్ని ఎందుకు మీరు పరిష్కరించలేకపోతున్నారు? ఈరోజు మీ అధికారం కోల్పోయిన తర్వాత సమస్య వచ్చినప్పుడు తక్షణమే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పందించి మన లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కానీ పోయి కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి కేంద్ర అటవీ శాఖ మంత్రి కూడా ఇమీడియట్గా ఆమోదం తెలిపిన తర్వాత మీరెందుకు ఇప్పుడు వచ్చి ముసలి కన్నీళ్ళు గారుస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు చేయలేని పని మా ప్రభుత్వం వచ్చినాక మేము చేసినామని చెప్పి మీకు కంటగింప అని అడుగుతా ఉండా. మీరు ఏది సాధించలేని పనులన్నీ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కార్, రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు ప్రతిదీ సాధిస్తూ ఉన్నాయి. మీకు చేయాలని ఆలోచన కానీ, అవగాహన కానీ, తపన కానీ.
ఇంకా పెట్టు.
పడుతుంది.
ఈశ్వనారాయణ స్వాహ ఓం గోవిందాయ నమః ఓం శ్రీ నమః పరిశోధానాది ఓం శ్రీ ఓం శ్రీకృష్ణ ఓం పద్మనాభాయ నమః దామోదర నమః సంకర్షణ ఓం వాసుదేవాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఆరసింహాయ నమః విశ్వదాయ నమః ఓం
ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీనాయన ఆశ్రమ జ్యోతి పుణ్యక్షేత్రానికి సోదరులు జిల్లా బీజేపీ అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మాజీ అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారు, మన తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు అందరూ కూడా, మండల పార్టీ అధ్యక్షులు మన రవికుమార్ రవి, తర్వాత సోదరులు అంజన్ రెడ్డి గారు, అందరం కూడా ఈ క్షేత్రాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు ఈ ఆశ్రమానికి ఎంత పెద్ద చరిత్ర ఉందో, ఎంత మహత్యం ఉందో. ఈ ప్రాంతమే కాదు, ఒక కడప జిల్లాకే పరిమితం కాలే ఇది. అటు కర్నూలు కానీ, ఇటు ఒంగోలు జిల్లా కానీ, కడప, నెల్లూరు జిల్లాలు, దాదాపు రాయలసీమ, నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలామంది దేవుణ్ణి చూసి భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవాళ్ళు. అంత పెద్ద ప్రసిద్ధిగాంచిన కాశీనాయన ఆశ్రమం ఇది. భగవంతుడు లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఇక్కడ ఉండడం మేమందరం కూడా ఇప్పుడే దర్శించుకున్నాం. ఈ సందర్భంగా మొన్న జరిగిన సంఘటన, అటవీ శాఖ వారు వచ్చినప్పుడు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, బాధాకరం. పుణ్యక్షేత్రాల్లో కూడా ఇటువంటి నిర్మాణాలు కూల్చివేయడం భక్తుల మనోభావాలు కానీ, ప్రతి ఒక్కరి హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతినే విధంగా మొన్న జరిగిన సంఘటనను మనం అందరం కూడా చూసుకోవాలి. సంఘటన జరిగిన తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ నోటీసుకు రావడం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన లేదు, ఆలోచన చేయలే. మీరు గత 5 సంవత్సరాల్లో హిందూ ధర్మాన్నే విస్మరించినారు గత ప్రభుత్వం. కేవలం వాళ్ళ స్వార్థానికి పనిచేసుకున్నారు కానీ ఏ రోజు కూడా రాష్ట్రంలో ఉన్న గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలోని హిందూ దేవాలయాలను కాపాడదామని చెప్పి ఆలోచన మీరు చేయలే. ఈరోజు స్థానిక శాసనసభ్యురాలు, స్థానిక ఎమ్మెల్సీ, ఎంపీ వచ్చి అవి నిర్మాణాలు కూలగొట్టిన తర్వాత ముసలి కన్నీళ్ళు గారుస్తూ ఉంటారు. మీరు చేయలేని పని ఈరోజు ఈ మా ప్రభుత్వం చేసింది. ఈ ఆశ్రమాన్ని అన్ని రకాలుగా కాపాడుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తక్షణమే స్పందించి దీని మీద చర్యలు తీసుకున్నారు. ఏదైతే కూలిపోయిందో దాన్ని సొంత ఖర్చులతో నిర్మాణం చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రతి భక్తుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందో ఆ చర్యలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి వచ్చినాం. భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ మేము జనసేన వాళ్ళందరం ఇక్కడికి వచ్చి వాళ్ళు చేయలేని పనులన్నీ కూడా ఈరోజు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రభుత్వం ఇవన్నీ కూడా అరికట్టలేకపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటి ఎన్నో దేవాలయాలు మీరు 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూలగొట్టిన పరిస్థితుల్లో ఒక్కటన్నా మీరు తిరిగి నిర్మాణం చేసి కాపాడారని చెప్పి నేను అడుగుతూ ఉంటాను. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలనే అపవిత్రం చేసినారు. మీ 5 సంవత్సరాల్లో సామాన్య భక్తులకు దేవుడి దర్శన భాగ్యం జరగలే. ఈరోజు తిరుమలలో సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం కానీ టీటీడీ కానీ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునింది. ప్రతి సామాన్య భక్తుడు ఎంతో సంతృప్తిగా పోతూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి దేవాలయాలన్నింటినీ కూడా కాపాడే బాధ్యత, పునర్నిర్మాణం చేసే బాధ్యత, అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో తప్పకుండా తీసుకుంటాం. ఎక్కడా కూడా భక్తుల మనోభావాలు కానీ వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు భవిష్యత్తులో చేసేదానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వాళ్ళు తలకాయలు చేయాలి అంతే, ఏమైనా చేస్తారు.
సెల్లు హీట్ ఉంది సార్, ఫోటోలు ఏం రావు. సెల్లు హీట్ కావడం ఫోటోలు ఏం రావు.
జై నారా లోకేష్ బాబు గారికి, జై నారా లోకేష్ బాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి. వాసన్న నాయకత్వం, జై వాసన్న.
వెనక్కి వెళ్ళమను. బ్యాక్ వెళ్ళరి, బ్యాక్ వెళ్ళమను. నాన్న మధ్యలో రావాకు.
వెనక్కి రా.
రవీణ చూడు.
వెనక్కి రా.
సార్ చూడండి సార్. రవీణ
ఎవరన్నా ఎట్లా చూడు.
ఇక్కడ చూడండి సార్.
Thank you Lokesh గారు.